గెలవలేమనుకున్నారా లేక గెలవద్దనుకున్నారా? నిజామాబాద్ గులాబీ పార్టీలో క్రాస్ ఓటింగ్ జరిగిందా? గులాబీ ముళ్ళు ఆ పార్టీకే గుచ్చిందా? క్రాస్ అయిన ఓట్లు ఎవరికి పడ్డాయి? ఇందూరులో జరుగుతున్న చర్చ ఏంటి? గులాబీ పార్టీ ముందున్న కర్తవ్యమేంటి?
పార్లమెంట్ ఎన్నికలు ఇందూరు గులాబీ పార్టీలో చిచ్చు పెట్టాయట. తమ అభ్యర్థి గెలవరు అనుకున్నారో గెలవద్దు అనుకున్నారో తెలియదు కానీ లీడర్ల నుంచి క్యాడర్ వరకు క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారని అంతా అనుకుంటున్నారు. పోలింగ్ సరళిని చూసి కంగుతిన్న సదరు అభ్యర్థి అనుకున్నదొక్కటి అయ్యిందొకటి అంటూ నిట్టూరుస్తున్నారట. ఇంటి దొంగలను పట్టుకునేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారట. ఇంతకీ గులాబీ పార్టీ క్రాస్ ఓటింగ్ ఏ జాతీయ పార్టీని గెలిపించబోతోంది? క్రాస్ ఓటింగ్ పార్టీ వ్యూహమా లేక క్యాడర్ నిర్ణయమా? నిజామాబాద్ పోలింగ్ సరళి గులాబీ పార్టీని గుబులు పుట్టిస్తోంది. బీఆర్ఎస్ ఓట్లు చీలిపోయాయని ఆఫ్ the రికార్డుగా చర్చ జరుగుతుండటం ఆ పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పోటీ చేశారు. మాస్ లీడర్గా ఉన్న గుర్తింపు, 3 నియోజకవర్గాల్లో 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం కలిసొస్తుందని గులాబీ ఏరికోరి బాజిరెడ్డికి టికెట్ ఇచ్చింది. అధినేత నమ్మకాన్ని వమ్ము చేయవద్దని 7 పదుల వయసులో బాజిరెడ్డి కాళ్లకు చక్రాలు కట్టుకుని మరీ గెలుపు కోసం తిరిగారు. అధినేత బస్సు యాత్ర సైతం జోష్ తేవడంతో గెలుపుపై కామన్ గానే ధీమా వ్యక్తం చేశారు. అయితే అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి అన్నట్లుగా తయారైంది పరిస్థితి. గులాబీ ఓట్లు భారీగా చీలిపోయాయని నిజామాబాద్ టౌన్లో చర్చ జరుగుతోంది. బాజిరెడ్డి గోవర్ధన్ గెలవద్దు అనుకున్నారో గెలవలేరు అనుకున్నారో తెలియదు కానీ గులాబీ ఓట్లు భారీగా చీలిపోయినట్లు గుర్తించారట. నిజామాబాద్ లోక్సభ స్థానంలో విజయంపై బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నేతలు ఎవరికి వారు ధీమాగా ఉన్నారు. BJP sitting MP Arvind, Congress అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మధ్య పోటాపోటీగా ఫైట్ జరిగింది. పోలింగ్ సరళి తమకంటే తమకు అనుకూలమంటూ రెండు జాతీయ పార్టీలు అంచనా వేస్తున్నాయి. పైగా మూడో పార్టీ నుంచి భారీగా ఓట్లు చీలినట్లు, అవి టంచనుగా తమకే పడినట్లు కాంగ్రెస్, బీజేపీ అంచనా వేస్తున్నాయట. రాజకీయ వర్గాల్లోనూ ఇదే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో గులాబీ పార్టీ నేతలు క్రాస్ ఓటింగ్ మీద నిగ్గు తేల్చేందుకు పోలింగ్ బూత్ల వారీగా ఓట్లను లెక్కగడుతున్నారట. పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచింది ఎవరంటూ ఆరా తీస్తున్నారట. గులాబీ పార్టీ ఓట్లు క్రాస్ అయ్యాయన్నది పార్టీ నేతలు బాహాటంగా చెబుతున్నమాట. అయితే ఆ ఓట్లు ఎవరికి పడ్డాయన్నది అంతు చిక్కడం లేదని చెబుతున్నారు. కొన్ని సెగ్మెంట్లలో గులాబీ ఓటర్లు హస్తం పార్టీ వైపు మొగ్గు చూపారని, మరికొన్ని చోట్ల కాషాయానికి జై కొట్టారని రూమర్స్ నడుస్తున్నాయి. మొత్తానికి ఎన్నికల పుణ్యమాని జరిగిన క్రాస్ ఓటింగ్ పార్టీలో చిచ్చు పెడుతోందని క్యాడర్ అంటోంది. క్రాస్ ఓటింగ్ ప్రచారం ఎలా ఉన్నా ఇందూరు విజేత ఎవరన్నది తేలాలంటే వచ్చే నెల 4 వరకు ఆగాల్సిందే. అప్పటి వరకు ఈ టెన్షన్ భరించాల్సిందే.